ప్రభుత్వం తీసుకున్నటువంటి 42% రిజర్వేషన్ ఏదైతుందో ఆ అంశం పైన మాట్లాడాలని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. 42% ఏదైతే కాంగ్రెస్ ఆ రోజు రాహుల్ గాంధీ సమక్షంలో కామారెడ్డిలో చెప్పడం జరిగిందో దాని ప్రకారంగానే కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. కానీ అది ఏదైతే ఉందో చట్టబద్ధత కలిగించి అది మళ్ళీ ఎక్కడ కూడా లీగల్గా ప్రాబ్లమ్స్ రాకుండా ప్రభుత్వమే దాన్ని చొరవ తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మన బీసీ నాయకులందరికీ, కుల సంఘాల వాళ్ళకు, బీసీ నాయకులందరికీ ఈ సంవత్సరం పాటు కూడా ముందు మనకు ఒక గొప్ప పనే ఉన్నది. ఎందుకంటే సంవత్సరం పాటు మొత్తం ఎలక్షన్ పీరియడే ఉంటుంది. జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు అయిపోయిన తర్వాత సర్పంచ్లు, దాని తర్వాత కార్పొరేషన్ ఎలక్షన్లు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మనము మ్యాక్సిమం జనరల్ వచ్చిన స్థానాలలో కూడా బీసీలని నిలబెట్టే ప్రయత్నం చేయాలి. బీసీలలో మనమే మనం పోటీలు పడి ఒక్కొక్క కులంలో ఇద్దరిని ముగ్గురిని పెట్టి అటు ఇటు ఎటు కాకుండా మళ్ళీ అగ్రవర్ణాలే సీట్ దక్కించుకునే అవకాశం లేకుండా ఎక్కడైనా సమస్య వచ్చినప్పుడు కూడా మనమే అక్కడ పెద్దలం కూర్చొని ఎవరన్నా ఒకరినే క్యాస్ట్ పరంగా ఒకరిని పెడితేనే బాగుంటుంది. అట్లా వేరే క్యాస్ట్ వాళ్ళు కూడా ఉండొచ్చు, బీసీలోనే ముగ్గురు నలుగురు ఉండొచ్చు, కానీ ఒకటే కులంలో ముగ్గురిని నలుగురిని మనమే పోటీలో పెట్టి ఉన్నటువంటి ఓట్లని చిన్నాభిన్నం చేసే అవకాశం లేకుండా ఇక్కడ అందరూ కూడా అనుభవంలో ఉన్నారు. అటువంటి అవకాశం ఏదన్నా కూడా మళ్ళీ ఒకసారి ఇట్లా రౌండ్ టేబుల్ సమావేశాలు ఒక 10 సార్లన పెట్టి అందరినీ కూడా చైతన్యపరిచి, ఇది ఎందుకంటే ఎలక్షన్ పీరియడ్ ఇప్పుడు మనం ప్రభుత్వాన్ని ఎన్నుకోనికి మాత్రమే ఎమ్మెల్యే ఎలక్షన్ లేని, కానీ గ్రౌండ్ వర్క్ అంతా కూడా గ్రామాలు కానీ, తర్వాత జిల్లా పరిషత్ కానీ, మున్సిపల్ కానీ ఇవన్నీ కూడా కింద ఉండేటటువంటి ఈ కార్పొరేటర్లు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు వీళ్ళే ప్రజలకు దగ్గర అవుతారు. అంటే వచ్చే ఎలక్షన్లకు మళ్ళీ మనమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఇదే మూలం కాబట్టి దీని మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టాలి. 42%కి వెళ్ళి కూడా బీసీలకు ఎంతోమందికి మేలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. చిన్న చిన్న కులాలకు కూడా చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి దీన్ని మీరందరూ కూడా ఎట్లా ముందుకు తీసుకుపోవాలనుకున్నా కూడా మా మహబూబ్నగర్ జిల్లా కుమ్మర సంఘం తరఫున ఎల్లవేళ మీ ఎంబడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.